పెద్దలందరికీ నమస్కారములు. నేను ఈరోజు రిటైర్మెంట్ అవుతున్నట్టు సరళ వాళ్ళకు చిన్న అయితే నేను, నా పేరు సత్యనారాయణరావు. అయితే నేను రిటైర్ అయ్యి 6 ఇయర్స్ అవుతుంది. అయితే కొన్ని విషయాలు అంటే మీ తెలియని విషయాలు కొన్ని చిన్నప్పటి మా చెల్లె యాక్చువల్గా మేము చదువుకున్న రోజులు చాలా కష్టమైన రోజులు అప్పుడు. ఎందుకంటే మా అమ్మ చాలా కష్టపడి మా కుటుంబాన్ని పైకి తీసుకొచ్చింది. మా చెల్లె కూడా అప్పుడు మా నాన్న చనిపోయినప్పుడు 5 సంవత్సరాలు దానికి. అయితే ఆ వయసులో నుంచి మా అమ్మ కష్టపడి చాలా చదివించింది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మా చెల్లె కూడా ఇంటర్మీడియట్ వరకు చాలా కష్టపడ్డది అది కూడా. మళ్ళీ ఇంకొకటి టీచర్ ట్రైనింగ్లో సొంతగా దాన్ని కష్టపడి సీట్ సంపాదించుకున్నది. అప్పుడు స్పోర్ట్స్ కోటాలో నేషనల్ లెవెల్లో బీహార్ పాట్నాకు సెలెక్ట్ అయింది. అప్పుడు లింగయ్య సార్ అని ఉండే, పీఈటీ లింగయ్య సార్ అని ఉండే. పాపం తను స్పెషల్ కేర్ తీసుకొని బీహార్లో మన స్టేట్ నుంచి నేషనల్ లెవెల్లో సెలెక్ట్ అయింది. అప్పుడు మనకు అక్కడ నేషనల్ సర్టిఫికేట్ వచ్చింది. ఆ కోటాలో మా చెల్లెకి అక్కడ ఆదిలాబాద్లో టీచర్ ట్రైనింగ్లో సీట్ రావడం జరిగింది. అది ఒక్కటే కాకుండా చాలా జిల్లాల మహబూబ్ నగర్ తర్వాత వేరే జిల్లాలో కూడా చాలా పార్టిసిపేట్ చేసింది. కానీ ఇప్పుడు ఉపాధ్యాయ వృత్తి, ఈ వృత్తిలోకి వచ్చే ముందు ఎన్ని బాధలు ఉంటాయనేది ఇప్పుడు అంటే ఈ రోజులలో ఫైనాన్షియల్గా ఇబ్బంది ఏం లేదు. కానీ ఆ రోజుల లోపల ఆ ఉద్యోగం ఆ సీటు రావడం ఒక ఎత్తు, అప్పటి వరకు చదువుకోవడం ఒక ఎత్తు. ఇప్పటి రోజుల లోపల ఫైనాన్షియల్గా ప్రాబ్లం లేదు. కానీ అప్పుడు ఆ రోజులు తలుచుకుంటే ఒక్కొక్కసారి మనకు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఫైనాన్షియల్గా ఉన్న వాళ్ళ పరిస్థితి వేరు, లేని వేరు. ఆ స్టేజ్ నుంచి ఇవాళ ఈ స్టేజ్కి వచ్చి ఒక 40 సంవత్సరాలు అంటే నేను అది 84 జనవరి మనం తెలుగుదేశం ప్రథమంగా గవర్నమెంట్ ఫామ్ చేసినప్పుడు 398 స్కీమ్ వచ్చినప్పుడు దానిలో ఫస్ట్ అపాయింట్మెంట్. అప్పుడు నేను డిగ్రీ అయిపోయి నేను బీఈడీ చేస్తున్నా వరంగల్ అప్పుడు. అయితే అంతకుముందు కూడా ఒక 2 ఇయర్స్ శాంతినికేతన్ కాశ్మీర్గడ్డలో ప్రైవేట్ స్కూల్లో పనిచేసింది. అయితే తన యొక్క ఈ ఉపాధ్యాయ వృత్తి లోపల ఇంత 40 సంవత్సరాలు పనిచేసి ఈ ఒక స్టేజ్కి వచ్చి ఇన్ని సేవ లయన్స్ క్లబ్ ద్వారా కూడా సేవలు చేసి ఇవన్నీ. తర్వాత ఇంకోటి ఏంటంటే ఉపాధ్యాయ వృత్తి అనేది నేను కూడా వార్డెన్గా పనిచేసిన.
మాది కూడా ఎడ్యుకేషన్కి సంబంధించిన సబ్జెక్ట్. అయితే నేను కూడా ఇప్పుడు ఎందుకంటే పిల్లలది నేను దాదాపు 100% ఎక్కడ పని చేసినా కూడా పిల్లలైనా స్మోకింగ్ చేస్తుండ్రా లేకుంటే గుట్కాలు తింటుండ్రా అనేది 100% ఎవరైనా ఒక పిల్లగాడు ఇట్లా నాకు నోటికి వస్తేనే వెంటనే ఆ కన్సర్న్ హెడ్ మాస్టర్కు ఫోన్ చేసి, ఆ క్లాస్ టీచర్ ఫోన్ చేసి వాళ్ళకి చెప్పే, సార్ ఈ పిల్లగాడికి ఇట్లున్నది, మీరు స్కూల్లో భయం చెప్పండి అని చెప్పాను వెంటనే. అట్లా మేము పనిచేసిన 34 ఇయర్స్ సర్వీస్లో కూడా ఆ పిల్లల్ని అట్లా కేర్ తీసుకోవడం జరిగింది. అంటే మా వృత్తి కూడా దానికి టీచర్స్ పిల్లలు సేమ్ స్కూల్ గవర్నమెంట్ స్కూల్ పిల్లలే మా దాంట్లో ఉంటారు కాబట్టి సేమ్ టీచర్ వృత్తి కూడా ఒక పిల్లగాడు మంచిగా చదవాలన్నా ఒక స్టేజ్కి పోవాలన్నా అది టీచర్ అనే వ్యక్తి చాలా ముఖ్యమైన వాడు. అతను కేర్ తీసుకుంటేనే 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఆయన వెళ్ళిపోతాడు. ఆ స్టేజ్ దాటాలంటే మళ్ళీ ఇక్కడ చదువు అనేది కరెక్ట్ ఉంటేనే పైకి వెళ్ళగలుగుతాడు. కాబట్టి ఉపాధ్యాయ వృత్తి అనేది చాలా ముఖ్యమైన వృత్తి. ఈ వృత్తిలో పనిచేసినందుకు మా చెల్లె ఈరోజు రిటైర్ అయినందుకు వాళ్ళందరూ కూడా కుటుంబ సభ్యులందరూ సంతోషంగా ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.